అందరికీ నమస్కారం. ఓం శ్రీ మాత్రే నమః. మేషరాశి వారికి 9 సంవత్సరాల యొక్క శత్రువు దొరికేశాడు. అలాగే ఈ మేషరాశి వారి యొక్క జీవితంలో ఈ 2024 నవంబర్ 29, 30వ తేదీల్లో మీకు ఒక అతిపెద్ద సంఘటన అనేది మీ జీవితంలో జరగబోతుంది. అలాగే ఒక మగ మనిషి, ఇద్దరు ఆడ మనుషులు ఈ మేషరాశి వారిని వెంటపడుతూ ఉన్నారు. అయితే మేషరాశి వారి వాళ్లకు 9 ఏళ్ల తర్వాత దొరికిన ఆ శత్రువు ఎవరు? అలాగే వీరి వెంట పడుతున్నటువంటి ఆ ముగ్గురు వ్యక్తులు ఎవరు? ముఖ్యంగా ఈ రాశి వారికి నవంబర్ 29, 30వ తేదీలలో జరగబోయే అతిపెద్ద సంఘటన ఏమిటి అనే విషయాలను ఇప్పుడు మనం ఈ వీడియోలో తెలుసుకుందాం. అయితే ఈ వీడియోని పూర్తిగా చివరి వరకు చూడండి, అప్పుడే మీకు అన్ని విషయాలు పూర్తిగా వివరంగా తెలుస్తాయి. అంతకన్నా ముందు వీడియోని లైక్ చేసి ఓం శ్రీ మాత్రే నమః అని కామెంట్ చేయండి. 12 రాశులలో మొట్టమొదటి రాశి ఈ మేషరాశి. మేషరాశికి అధిపతి అంగారకుడు. ఇక ఈ మేషరాశి వారి యొక్క మనస్తత్వం గనుక మనం పరిశీలించినట్లయితే గనుక ఈ రాశి వారు ఎప్పుడూ రహస్య స్వభావాలు అని చెప్పుకోవచ్చు. అంటే వీరు అందరితో అన్ని విషయాలను అయితే షేర్ చేసుకోవడం అనేది వీళ్ళకి అస్సలు నచ్చదు. బయట వ్యక్తులకు ఎవరికైతే విషయాలు తెలియజేయాలో అంతవరకు మాత్రమే చెబుతారు. అన్ని విషయాలు బయట వ్యక్తులతో చెప్పుకోవడం అనేది అస్సలు నచ్చదు. అలాగే వీరు మనసులో ఉన్నటువంటి విషయాన్ని కుటుంబ సభ్యులతో కూడా అధికంగా చర్చించరు. ముఖ్యంగా కొంతమంది మనస్తత్వం మనం బయట మనుషుల్లోనే చూస్తూ ఉంటాము. వారికి సంబంధించినటువంటి కొన్ని పర్సనల్ విషయాలను మాత్రం ఎవ్వరితో కూడా చెప్పుకోరు. కానీ ఇతరుల వ్యక్తుల గురించి ఏ మాత్రం ఒక్క విషయం తెలిసినా కానీ దాన్ని నలుగురికి చెబుతూ ఉంటారు. దానికి మరో నాలుగు మాటలను జోడించి మరీ చెప్పేస్తారు. కానీ ఈ మేషరాశి వారు మాత్రం అటువంటి స్వభావం కలవారు కాదు అని చెప్పుకోవచ్చు. అదేవిధంగా ఈ మేషరాశి వ్యక్తులకు చాలా తెలివితేటలు గలవారుగా పేరు పొందారు. వీరి వద్ద అబద్ధాలు చెప్పడం కూడా చాలా కష్టతరం. ఈ మేషరాశి వారు ఇతరులు ఏదైనా చెప్తే దాంట్లో నిజం ఉందా లేదా అనేది తేలిగ్గా గ్రహించగలుగుతారు. ఈ మేషరాశి వారి యొక్క జీవితాన్ని గనుక మనం చూసుకున్నట్లయితే ఈ రాశి వాళ్లకు భూమి, వాహనం, యంత్రం, యాక్టింగ్, రాజకీయాలకు సంబంధించినటువంటి వృత్తి వ్యాపారాలు వీళ్ళకు బాగా కలిసి వచ్చే వ్యాపారాలు. ముఖ్యంగా వీరు రియల్ ఎస్టేట్ రంగంలో ఎదిగేటటువంటి అవకాశాలు కూడా అధికంగానే ఉంటాయని చెప్పుకోవచ్చు. ఈ విధంగా ఈ రాశి వారి జీవితంలో కొన్ని ఒడిదుడుకులు, సమస్యలు ఉన్నప్పటికీ కూడా వీరి యొక్క జీవితం చాలా సాదాసీదాగా, సాఫీగా సాగిపోతుంది. అలాగే వీరి సిద్ధాంతాలను రోజుకొకసారి మార్చుకునే మనస్తత్వం కూడా వీరికి ఉండదు. అంటే ఈ రాశి వాళ్లకు ఏ సిద్ధాంతాలు అయితే కట్టుబడి ఉంటారో వాటి కోసం వీరు వారి జీవితాంతం కూడా శ్రమ పడుతూనే ఉంటారు. జీవితంలో వీరు మంచి స్థితిలోకి రావడానికి ఇది ఒక కారణం అవుతుంది అని చెప్పుకోవచ్చు. ఈ మేషరాశి వారిలో మంచితనం అనేది అధికంగా ఉంటుంది. అలాగే పట్టుదల కూడా వీళ్ళకు అధికంగా ఉంటుంది. అయితే మేషరాశి వాళ్లకు జాతకం ప్రకారం చూసినట్లయితే గనుక మీల జీవితంలో 9 సంవత్సరాల శత్రువు ఎవరు ఇప్పుడు ఈ సమయంలో మీకు తెలిసిపోతుంది. అంటే వీరు పనులు చేసేటటువంటి చోట కావచ్చు, వీరు ఇరుగు పొరుగు వ్యక్తులు అవ్వచ్చు, వీరు వ్యాపారాలు చేసేటటువంటి ప్రదేశంలో కావచ్చు, వీరు కీడు కోరుకునే శత్రువు అయితే మాత్రం కనిపిస్తూ ఉన్నారు. అయినప్పటికీ కూడా వీరు మాత్రం వాళ్ళను గుర్తించలేకపోతున్నారు. ఎందుకు అంటే గనుక ఈ రాశి వాళ్ళది మంచి స్వభావం, మంచి మనసు కాబట్టి ఈ రాశి వ్యక్తులు ఇతరుల వ్యక్తులు కూడా అదే విధంగా నిస్వార్థంగా మంచివారుగానే ఉంటారని వీరు భావిస్తూ ఉంటారు. కానీ వాళ్ళు మాత్రం వీళ్ళ వెనకాలే చేరి వీళ్ళకు ఇబ్బందులు కలిగించేస్తూ ఉంటారు. మీ వెనుక గోతులు తవ్వుతూ ఉంటారు. ఎందుకంటే ఈ యొక్క ఆర్థిక స్థితి అనేది మెరుగుపడడం చూసి కొంతమంది ఓర్వలేకపోతున్నారు. అంటే మీరు ఎదుగుతూ ఉంటే చూసి తట్టుకోలేక వారు అనేక రకాలుగా కుట్రలు పన్నుతూ ఉంటారు. అలాగే మిమ్మల్ని దిగజార్చడానికి ప్రయత్నిస్తూ ఉంటారు. అటువంటి శత్రువు ఎవరైతే మీ జీవితంలో 9 సంవత్సరాల నుండి ఉన్నారో ఆ శత్రువు ఎవరు ఈ సమయంలో మీకు ఒక సంఘటన ద్వారా అయితే బయటపడబోతుంది. మీకు తెలిసినటువంటి అవకాశాలైతే కనబడుతూ ఉన్నాయి. వారు ఎవరో తెలిసినప్పటికీ మీరు ఖచ్చితంగా జాగ్రత్తలు తీసుకోవాలి. వారితో బంధాలు తెంచుకోవాల్సినటువంటి అవసరం కూడా రావచ్చు. అయితే అటువంటి అవసరం లేకపోయినా కానీ మీరైతే వాళ్లకు గుణపాఠం ఇచ్చేటటువంటి విధంగా మీరు వాళ్ళతో ప్రేమగా ఉంటూనే మీకు సంబంధించినటువంటి ప్రదర్శనలు, విషయాలను మాత్రం వాళ్ళకి ఎట్టి పరిస్థితుల్లో తెలియకుండా చూడాలి. అదేవిధంగా వాళ్ళకి గుణపాఠం వచ్చేలా మీరు ప్రయత్నం చేయాలి. ఒకవేళ మీరు మాత్రం వాళ్ళతో మీ పర్సనల్ డీటెయిల్స్ని షేర్ చేసుకున్నారంటే మాత్రం మీరు ఎంతో పెద్ద తప్పు చేసిన వారు అవుతారు. మీ జీవితంలో మీరే సమస్యలు కొని తెచ్చుకున్నట్లు అవుతుంది. ఇక ఈ విధంగా ఎలాంటి తప్పు చేసినట్లయితే గనుక మళ్ళీ మీ జీవితంలో సరిదిద్దుకోలేనటువంటి తప్పు చేసిన వారుగా మిగిలిపోతారు. అంటే మీరే మీ సమస్యలను క్రియేట్ చేసుకున్న వారు అవుతారు. కాబట్టి మీరు జాగ్రత్తగా ఉండాలి, తగిన జాగ్రత్తలు తీసుకోవాలి. ముఖ్యంగా మేషరాశి వాళ్ళు ఈ నవంబర్ 29, 30వ తేదీలలో మీ యొక్క జీవితానికి సంబంధించినటువంటి ఒక పెద్ద సంఘటన జరిగే అవకాశం అయితే కనబడుతుంది. మీ శత్రువు ఎవరో మీకు అయితే ఈ సమయంలో ఖచ్చితంగా అర్థం కావడానికి ఒక పెద్ద సంఘటన జరిగే అవకాశం అయితే కనిపిస్తూ ఉంది. ఆ సంఘటన ద్వారా మీరు అయితే అర్థం చేసుకోవచ్చు. అంటే మీ శత్రువులు ఎవరు, ఎవరు అయితే మీ గురించి నెగిటివ్గా ప్రచారం చేస్తున్నారో వారే మీ దగ్గరకు వచ్చి ఆ విషయాన్ని మీకు వాళ్ళే చెప్తారు. అంటే ఇంతకాలం మీరు ఎంత గుడ్డిగా వాళ్ళని నమ్మారో ఇప్పుడు మీకు తెలియబోతూ ఉంది. అటువంటి అవకాశాలు అయితే ఇప్పుడు మీకు కనిపిస్తూ ఉన్నాయి. అదేవిధంగా ఇద్దరు ఆడ మనుషులు, ఒక మగ మనిషి మీ జీవితంలో ఎప్పుడూ కూడా మీ వెంట పడుతూ ఉన్నట్లుగా మీకైతే అర్థమవుతుంది. అయినా అప్పటికీ కూడా వారు మూలంగా మీకు మాత్రం మీ జీవితంలో మంచే జరిగేటటువంటి అవకాశాలు ఎక్కువగా ఉన్నాయి. అయితే మనం కొంతమందిని ఎంత అవాయిడ్ చేసినా కూడా వారు మాత్రం మనతో మాట్లాడాలి అనే, మనతో ఫ్రెండ్షిప్ చేయాలి అనే, మన బంధాన్ని అలాగే కొనసాగించాలని ప్రయత్నం చేస్తూ ఉంటారు. ఇద్దరు ఆడ మనుషులు అలాగే ఒక మగ మనిషి మీ వెంట పడుతూ ఉన్నారు. వారి మూలంగానే మీ యొక్క జీవితం అనేది సంపూర్ణంగా మారిపోతుంది. కొన్ని కొన్నిసార్లు మన లైఫ్ టర్నింగ్ పాయింట్ అని కూడా అంటూ వింటూ ఉంటాం కదా, అలాగే చూస్తూ ఉంటాం. అంటే మీ జీవితం ఇక ముందు ఎలా ఉండబోతుంది అంటే కనుక ఆ ఇద్దరు ఆడ మనుషులు మగ మనిషి వారు మీతో స్నేహం చెయ్యాలి అనుకుంటున్నారు, వారు మీతో బంధాన్ని కలుపుకోవాలి అని అనుకుంటూ ఉన్నారు. ఒకవేళ మీరు గనక వారితో స్నేహం చేశారంటే మాత్రం ఇక వారు మీకు ఇచ్చే సలహాలు మీ జీవితాన్ని ఒక మంచి టర్నింగ్ పాయింట్కి తీసుకురాబోతుంది. అంటే మీ జీవితం మలుపు తిరగబోతుంది అని చెప్పవచ్చు. ఎలా అయితే ఒకవేళ మీరు ఉద్యోగస్తులు అయితే వాళ్ళ ద్వారా మీకు ఆ ఉద్యోగ అవకాశాలు వస్తూ ఉంటాయి. ఉద్యోగం ఎలా సంపాదించాలి, అలాగే వ్యాపారస్తులు అయితే వ్యాపారంలో ఎలా మీకు మంచి మెలకువల గురించి వారు మీకు చెబుతూ ఉంటారు. అటువంటి వారు కలిసికట్టుగా ఇద్దరు ఆడ మనుషులు ఒక మగ మనిషి అయితే మీ జీవితంలోకి రారు. అంటే వారు ఒక్కొక్కరుగా ఒక్కొక్క దగ్గర ఉంటూ ఉంటారు. అయితే ఒకరితో ఒకరికి సంబంధం అయితే ఉండదు. అంటే వారు ఒక్కొక్కరు ఒక్కొక్క దగ్గర ఉంటూ ఉంటారు. అయితే ఒకరితో ఒకరికి సంబంధం అయితే ఉండదు. అంటే ఒకరు ఇరుగు పొరుగు వ్యక్తులై ఉంటారు, మరొకరు మీరు పనిచేసే చోట పరిచయం అవుతారు. అదేవిధంగా ఇంకొకరైతే ఆన్లైన్లో కూడా పరిచయం కావచ్చు, లేదా మీ దూరపు బంధువులు కానీ లేదో మీ స్నేహితులు కానీ వారి ద్వారా కూడా పరిచయం అవ్వచ్చు. ఇలా అయితే మీకైతే వాళ్ళు తారసపడతారు. మీ జీవితంలో మీరు సక్సెస్ సాధించడానికి వారు ఎంతగానో సపోర్ట్ ఇస్తారు. ఈ నెల 29, 30 తేదీలలో మీకు పూర్తి అవగాహన అనేది కలుగుతుంది. అంటే మిమ్మల్ని మోసం చేసే వ్యక్తులు ఎవరు, మీకు సహాయం చేసే వ్యక్తులు ఎవరో మీకు పూర్తిగా అర్థమవుతుంది. మీ జీవితంలో మీకు మంచి శుభ ఫలితాలు పొందాలి అనుకుంటే ప్రతిరోజు కూడా ఉదయం స్నానం చేసిన తర్వాత హనుమాన్ చాలీసను పఠించండి. అలాగే ప్రతిరోజు గణపతి దేవుణ్ణి పూజించడం ద్వారా మీకు మంచి శుభ ఫలితాలు కలుగుతాయి. అలాగే మీకు వీలైనంతలో మీ శక్తి మేరకు దాన ధర్మాలు చేయండి. అలాగే గోమాతను సేవించడం తద్వారా అపారమైన పుణ్య ఫలితాన్ని పొందుతారు. ఈ వీడియో గనక మీకు నచ్చినట్లయితే లైక్ చేసి షేర్ చేయండి. అలాగే మా కొత్త వీడియోస్ మీకు చేరాలి అంటే ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకొని పక్కనే ఉన్నటువంటి బెల్ ఐకాన్ని ప్రెస్ చేయండి. ధన్యవాదములు.